సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో రాష్ట్రంలో జైళ్లలో అంటే చెరసాలల్లో రాష్ట్ర వ్యాప్తంగా దళితులు హాహాకారాలు చేస్తూ ఉన్నారు. జైళ్లలో దళితుల ఘోష వినేవాళ్ళు లేరు. దళితులు చాలామంది జైళ్లలో దగాపడ్డ తమ్ముళ్ళుగా మిగిలిపోయారు, దళిత వర్గాలకు చెందిన వారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో దళితులు దగాపడ్డ తమ్ముళ్ళుగా మిగిలిపోయారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీ వర్గాలని బాకా ఊదిన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాల్లో కూడా ఈ వర్గాలన్నిటి పట్ల భిన్నంగా వ్యవహరించాడు. ఆయన దళితులు నా మేనమామలని చెబితే మా అమాయక జనం నమ్మింది, నిజంగానే మన మేనమామరా? ఒక ఇంట్లో మేనమామ ఏ రకంగా మేనల్లుని ప్రేమగా చూస్తాడు, మేనకోడలను ప్రేమగా చూస్తారు, అభిమానంగా చూస్తారు, మన ఉన్నతికి ఇతను దోహదపడతారని భ్రమపడి మాయలో పడి ఓట్లేసి గెలిపించి అందలమెక్కిస్తే ఎగిరెగిరి తంతున్నాడు జగన్మోహన్ రెడ్డి. తన ఇనుప పాదాన్ని దళితుల తల మీద పెట్టి ఏ రకంగా బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశారో వామనుడు, ఆ రకంగా తొక్కేస్తున్నాడు ఆయన. మొత్తుకున్నా మొత్తుకున్నా చిలక్క చెప్పినట్టు చెప్పా నేనే, అరే మీ కులవాడిరా నేను, జగన్మోహన్ రెడ్డిని నమ్మకండ్రా, అతక భూతం లాంటి వాడురా, భస్మాసురుడురా, ఈ దళితులని తన హస్తం పెట్టి భస్మం చేస్తాడురా, నమ్మొద్దురంటే చిలక్క చెప్పినట్టు చెప్పా. విన్నారా? ఈ రోజున రాష్ట్రంలో వివిధ జైళ్లలో ఇరవై వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది ఉంటే